4 రోజుల పాటు తెలంగాణకు భారీ వర్ష సూచన వాతావరణ శాఖ హై అలర్ట్ అయితే జారీ చేసింది. తెలంగాణ రాష్ట్రంలో రానున్న 4 రోజుల పాటు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని భారత వాతావరణ శాఖ ఐఎండీ అయితే హెచ్చరించింది. రాష్ట్రంలోని పలు జిల్లాలకు వర్ష సూచన జారీ చేస్తూ ఈ నెల 15వ తేదీ వరకు, అంటే జూన్ 15వ తేదీ వరకు కూడా ఎల్లో అలర్ట్ ప్రకటించింది. ఈ నేపథ్యంలో ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచిస్తున్నారు. వివరాల్లోకి వెళితే గురువారం నాడు రాష్ట్రంలోని కనీసం 10 జిల్లాల్లో అక్కడక్కడ ఉరుములు మెరుపులతో కూడిన భారీ వర్షాలు పడతాయని ఐఎండీ తెలిపింది. గంటకు 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో ఎదురుగాలులు వీచే అవకాశం ఉందని పేర్కొన్నారు. ముఖ్యంగా ఉమ్మడి మహబూబ్ నగర్, ఆదిలాబాద్, నిజామాబాద్, ఖమ్మం, వరంగల్, నల్గొండ, రంగారెడ్డి, హైదరాబాద్, మెదక్ జిల్లాలోని పరిధిలోని పలు ప్రాంతాల్లో భారీ వర్షపాతం అయితే పడే అవకాశం ఉందంటున్నారు. రానున్న 3 రోజుల పాటు కూడా ఈ వర్షాలు పడే అవకాశం ఉందంటున్నారు. ఎల్లో అలర్ట్ జారీ చేసిన జిల్లాల్లో మహబూబ్నగర్, అలాగే నాగర్ కర్నూలు, వనపర్తి, నారాయణపేట్, జోగులాంబ గద్వాల్, ఆదిలాబాద్, నిర్మల్, నిజామాబాద్, జగిత్యాల, రాజన్న సిరిసిల్ల, అలాగే భద్రాద్రి, కొత్తగూడెం, ఖమ్మం, నల్గొండ, సూర్యాపేట ఇలాగ ఈ సరౌండింగ్ జిల్లాలన్నిటి కూడా భారీ వర్ష సూచన అయితే కనుక పడే అవకాశం ఉందన్నారు. భారీ వర్షాల హెచ్చరికల నేపథ్యంలో లోతట్టు ప్రాంతాల ప్రజలు అలాగే వరద ముంపుకు గురయ్యే అవకాశం ఉన్న ప్రాంతాల ప్రజలు అత్యంత అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచిస్తున్నారు. ప్రయాణాల సమయంలో జాగ్రత్తలు తీసుకోవాలని, చెట్ల కింద కానీ బలహీనమైన నిర్మాణాల వద్ద కానీ ఆశ్రయం పొందవద్దని చెప్పేసి ఐఎండీ విజ్ఞప్తి చేస్తోంది. తీవ్రమైన వాతావరణ పరిస్థితుల్లో అనవసరమైన ప్రయాణాలను అయితే కనుక పరిమితం చేసుకోవాలని కోరింది. అయితే అత్యవసరమైతేనే ప్రయాణం చేయండి, లేదంటే కనుక ఇంట్లోనే ఉండండి అని చెప్తున్నారు. ఈ భారీ వర్షాలు కనీసం జూన్ 15 వరకు కొనసాగుతాయని అంచనా వేస్తున్నందున వరద ముప్పు లేదా తుఫాన్ సంబంధిత సంఘటనలు పెరిగే అవకాశం ఉంటే పరిస్థితిని అధికారులు నిశితంగా పరిశీలిస్తున్నారు. వారం రోజుల పాటు స్థానిక అధికారులు ఐఎండీ జారీ చేసే కొత్త కొత్త ఏమైనా అప్డేట్స్ ఉన్నట్లయితే కనుక ఆ సలహాలను ప్రజలు అనుసరించాలని అయితే కోరారు.